విజయనగరం రైల్వే స్టేషన్లో పార్కింగ్ ఛార్జెస్ అయితే పెంచడం జరిగింది 4 నెలల క్రితం. అయితే ఆ టెండర్ ఎవరైతే తీసుకున్నారో ప్రైవేట్ వ్యక్తులు, వాళ్ళు దీన్ని నడపలేము, రోజుకు 10,000 నష్టం వస్తుందని చెప్పేసి వాళ్ళైతే వెనక్కి తగ్గారు. ఇప్పుడు రైల్వేనే నడుపుతుంది, అయినా కానీ ఛార్జెస్ అయితే తగ్గించలేదు.
తూర్పు కోస్తా రైల్వే వాల్తేరు డివిజన్ వాళ్ళు ఎక్కడా లేనంత రేట్లు పార్కింగ్ స్టాండ్కి అయితే 900 అనమాట. విశాఖపట్నంలోనూ లేదు, అలాగే దువ్వాడ అంటే పారిశ్రామిక వాడగా ఉన్నటువంటి విశాఖపట్నం సంబంధించిన దువ్వాడ స్టేషన్లో కూడా అంత ఛార్జెస్ లేవు. ఈ విజయనగరంలోకి వచ్చేసరికి ఎంపీ గారిని మనం గెలిపించినందుకు ఇంత రేట్లు ఇచ్చినా కానీ సైలెంట్గా ఉన్నారా? దాదాపు 4 నెలల నుంచి అయితే 180 ఉండాల్సినటువంటి ఛార్జెస్ 900కి పెంచారు రైల్వే వాళ్ళు. ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది కాబట్టి మన పరిధిలో లేదని మిగిలిన వాళ్ళందరూ అయితే అంత స్పందించట్లేదు. కనీసం ఎంపీ గారైనా అయినా స్పందించాలి. 4 నెలలు అయింది. ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది, ఇక్కడైతే కాంట్రాక్ట్ పాడుకున్నటువంటి వ్యక్తి కూడా ఈ రైల్వే ఛార్జెస్ ఇంత పెంచడం వల్ల సామాన్యులు అయితే రావట్లేదు ఇక్కడికి. మరి అంత ఛార్జెస్ ఎవరు పే చేస్తారు? కాబట్టి ఆయన పాడుకున్నటువంటి అంటే ఆయన టైం పీరియడ్ ఉన్నా కానీ ఎగ్జిట్ అయిపోయారనమాట 4 నెలలకే, ఆయనకి నష్టం వస్తున్న కారణంగా. సో ఇటువంటి పరిణామాలు చోటు చేసుకున్న నెపంలో కూడా ఎవరూ అయితే స్పందించట్లేదు. మరి దీనిపై మనతో పాటు మాట్లాడుకోవడానికి సార్ మీరు, స్వామి మీరు చెప్పండి, అంటే ఇంతకు ముందు ఎలా ఉండేవి రైల్వే ఛార్జెస్, ఇప్పుడు ఎలా?
నేను విజయనగరం రైల్వే స్టేషన్లో 2000 నుంచి కూడా ట్రావెల్ చేస్తున్నాను. ఇక్కడ మాకు గతంలో అయితే 180 రూపాయలు మంత్లీ ఛార్జ్ ఉండేది. ఆ 180 రూపాయలతో మేము రోజు అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళం. అందరికీ అది అందుబాటులో ఉండేది. ఇప్పుడు దాన్ని అమాంతంగా 400% అంటే 900 రూపాయలు పెంచారు. అలాగే 12 రూపాయలు ఉండే డైలీ ఛార్జీని కూడా 50 రూపాయల వరకు పెంచారు. దీనివల్ల మేము విజయనగరం స్టేషన్లో పార్కింగ్ పెట్టలేక పక్కనున్న ఆర్టీసీ కాంప్లెక్స్లో పెట్టి హర్రీ బుర్రీగా మళ్ళీ మనం విజయనగరం స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కాల్సి వస్తుంది. అందువల్ల రైల్వే అధికారులు సమగ్రంగా, సముచితంగా, న్యాయంగా ఆలోచించి సరైన ధరలు, సామాన్య ప్రజలు బేరు చేసేటటువంటి ధరలు అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా పెట్టగలరని కోరుచున్నాం.
వివిధ స్టేషన్లో ఏ విధంగా అయితే ఛార్జెస్ ఉన్నాయో అవి మనం చూపిస్తున్నాను చూడండి. విశాఖపట్నంలో అయితే 800 అండి. చూసారుగా, the greater విశాఖపట్నంలోనే 800. ఇక్కడ విజయనగరం చూసుకున్నట్లయితే 900. అలాగే దువ్వాడ చూపిస్తానండి. దువ్వాడలో అయితే 300 అనమాట. రికార్డ్ చేయాలండి. హలో, ఇప్పుడు ఈ స్వామి అయితే ఆర్టీఐ పెట్టి ఏ ఏ స్టేషన్లో ఎంత ఉంది మన తూర్పు కోస్తా రైల్వే డివిజన్లో అనేది చూస్తే దువ్వాడలో అంటే పారిశ్రామిక వాడైనటువంటి దువ్వాడలోనే 300, మన విజయనగరంకి ఒక్కదానికి 900 అనమాట. అంటే ఇంత కాస్ట్ ఎందుకు అని అనేది చెప్పేసి మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఉంటా ఉంటారు. ఇక్కడ స్టేషన్కి ఇంత ఛార్జెస్ పెట్టడం వల్లే ఎవరైతే పాడుకున్నారో వాళ్ళు కూడా నష్టపోయి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఒక్కసారి ఎంపీ గారు స్పందించి దీన్ని ఢిల్లీ దాకా తీసుకువెళ్ళి విజయనగరంలో వాళ్ళకైతే అంటే అందరూ కూడా వెసులుబాటు ఉండేటట్టు చేయాలని చెప్పేసి, దీనివల్ల చాలా నష్టాలు అయితే ఉంటాయి. మధ్యతరగతి కుటుంబాలు ఆర్థికంగా ఒకవేళ బండ్లు బయట పడితే మళ్ళీ క్రైమ్ రేట్ పెరగడము చాలా అయితే సూచనలు అంటే బయట చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు మధ్యతరగతి వారు. ఒకసారి ఎంపీ గారు అంటే స్పందించి దీని మీద ఖచ్చితంగా ఆయన ఏదో ఒకటి అయితే మార్పు తీసుకువస్తే.